కాబట్టి మిత్రులారా, ఈరోజు వీడియోలో voltas inverter AC remote యొక్క అన్ని బటన్లు మరియు ఫంక్షన్ల గురించి చాలా వివరంగా మరియు సరళమైన మాటలలో మీకు చెప్పబోతున్నాను. కాబట్టి వీడియోను ప్రారంభిద్దాం. మీరు రిమోట్లో పవర్ బటన్ను చూడవచ్చు. దీనితో మీరు ఏసీని ఆన్ మరియు ఆఫ్ చేయవచ్చు. ఆ తరువాత తదుపరి బటన్ ఉష్ణోగ్రత అప్ డౌన్ బటన్. ఇప్పుడు మీరు ఉష్ణోగ్రత డౌన్ బటన్ను ఎంత ఎక్కువగా నొక్కితే ఉష్ణోగ్రత అంతగా తగ్గుతుంది. మీరు దాని ఉష్ణోగ్రతను ఎంత తగ్గిస్తే అది అంతగా చల్లబడుతుంది. దీని అత్యల్ప ఉష్ణోగ్రత పదహారు డిగ్రీలు. ఇప్పుడు మీరు ఉష్ణోగ్రత పెంచే బటన్ను ఎంత ఎక్కువగా నొక్కితే ఉష్ణోగ్రత అంత ఎక్కువగా పెరుగుతుంది మరియు ఏసీ శీతలీకరణను తగ్గించడం ప్రారంభిస్తుంది. దీని అత్యధిక ఉష్ణోగ్రత ముప్పై డిగ్రీలు. మీరు కేవలం చల్లదనాన్ని కోరుకుంటూ విద్యుత్ బిల్లును తగ్గించుకోవాలనుకుంటే మీరు దానిని ఇరవై ఆరు డిగ్రీల వద్ద ఉపయోగించాలి. ఇది మన శరీరానికి కూడా చాలా మంచి ఉష్ణోగ్రత. ఎక్స్వైజెడ్ తెలుగు ఇన్లో మరియు మీరు ఇరవై ఆరు డిగ్రీలు చాలా చల్లగా ఉన్నట్లు భావిస్తే మీ ఏసీ ఉష్ణోగ్రతను ఇరవై ఏడు డిగ్రీలకు సెట్ చేయండి. ఎక్స్వైజెడ్ తెలుగు ఇన్లో మరియు మీకు ఇరవై ఆరు డిగ్రీల వద్ద వేడిగా అనిపిస్తే మీ ఏసీ ఉష్ణోగ్రతను ఇరవై ఐదు లేదా ఇరవై నాలుగుకి సెట్ చేయండి. ఆ తర్వాత తదుపరి బటన్ Fan. ఇండోర్ యూనిట్ నుండి వచ్చే గాలి ఫ్యాన్ వేగం మీద ఆధారపడి ఉంటుంది. ఇది నాలుగు వేగంతో పనిచేస్తుంది. ప్రస్తుతం ఫ్యాన్ వేగం ఆటోలో ఉంది. ప్రస్తుతం ఫ్యాన్ వేగం లోలో ఉంది. ప్రస్తుతం ఫ్యాన్ వేగం మీడియంలో ఉంది. ప్రస్తుతం ఫ్యాన్ వేగం హైలో ఉంది. మీ అవసరాలకు అనుగుణంగా ఫ్యాన్ వేగాన్ని మీరు నియంత్రించవచ్చు. మీరు గదిని త్వరగా చల్లబరచాలనుకుంటే ఫ్యాన్ వేగాన్ని ఎక్కువగా సెట్ చేయండి. తదుపరి బటన్ మోడ్. మోడ్ బటన్ నాలుగు విధులను కలిగి ఉంది. మోడ్ బటన్ నొక్కినప్పుడు మీరు రిమోట్లో మోడ్ను చూస్తారు. ప్రస్తుతం Cool మోడ్లో ఉంది. ప్రస్తుతం Dry మోడ్లో ఉంది. ప్రస్తుతం హీట్ మోడ్లో ఉంది. ప్రస్తుతం Fan మోడ్లో ఉంది. ఇప్పుడు నేను మీకు మోడ్ గురించి వివరాలను చాలా సరళమైన మాటలలో చెబుతాను. Cool మోడ్లో ఏసీ రిమోట్లోని అన్ని బటన్లు పనిచేస్తాయి మరియు ఈ మోడ్లో ఏసీ చల్లబడుతుంది. మరియు Cool మోడ్లో మీ అవసరానికి అనుగుణంగా ఏసీ చల్లబడుతుంది. ఆ తర్వాత తదుపరి మోడ్ Dry. వర్షాకాలంలో మీరు Dry ఏసీని ఉపయోగించవచ్చు. వర్షాకాలంలో తేమ మరియు జిగట వేడి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి డ్రైలో ఏసీని ఉపయోగించడం వల్ల ఆ తేమ తొలగిపోతుంది. తదుపరి మోడ్ హీట్. మీ ఏసీ హీట్ మోడ్కు మద్దతు ఇస్తేనే మీరు హీట్ మోడ్ను ఉపయోగించవచ్చని దయచేసి గమనించండి. మీ ఏసీ హీట్ మోడ్కు మద్దతు ఇవ్వకపోతే మీరు హీట్ మోడ్ను ఉపయోగించలేరు. మీ ఏసీ హీట్ మోడ్కు మద్దతు ఇస్తే మీరు చల్లని వాతావరణంలో హీట్ మోడ్ను ఉపయోగించి మీ గదిని వేడి చేయవచ్చు. దాని తర్వాత వచ్చే మోడ్ Fan మోడ్. Fan మోడ్లో ఏసీ చల్లబడదు. ఇండోర్ యూనిట్ యొక్క ఫ్యాన్ మాత్రమే నడుస్తుంది. మీ గదిలో ఫ్యాన్ లేదని, మీకు ఏసీ కూలింగ్ అవసరం లేదని మీరు ఏసీ ఫ్యాన్ వాడాలనుకుంటే ఫ్యాన్ మోడ్ వాడవచ్చు.
తర్వాతి బటన్ హారిజాంటల్ Swing. ఇది ఏసీ ముందు స్వింగ్ ఫ్లాప్ కోసం బటన్. ఇది బటన్, ఇది పైకి క్రిందికి పనిచేస్తుంది. ఈ స్వింగ్ ఉపయోగించడం ద్వారా ఏసీ యొక్క శీతలీకరణ గదిలో త్వరగా వ్యాపిస్తుంది మరియు మీరు స్వింగ్ ఫ్లాప్ని ఎక్కడ ఆపాలనుకుంటున్నారో ఈ బటన్ను నొక్కడం ద్వారా ఏసీ యొక్క స్వింగ్ ఫ్లాప్ అక్కడ ఆగిపోతుంది మరియు ఈ బటన్ను మళ్లీ నొక్కడం ద్వారా స్వింగ్ ఫ్లాప్ స్వయంచాలకంగా పనిచేయడం ప్రారంభిస్తుంది. తదుపరి బటన్ వర్టికల్ Swing. ఇది ఏసీ లోపల స్వింగ్ కోసం బటన్. ఇది కుడి నుండి ఎడమకు పనిచేస్తుంది. ఈ స్వింగ్ని ఉపయోగించడం వల్ల ఏసీ యొక్క శీతలీకరణ గదిలో త్వరగా వ్యాపిస్తుంది మరియు మీరు ఎక్కడ స్వింగ్ని ఆపాలనుకున్నా ఈ బటన్ నొక్కడం ద్వారా ఏసీ యొక్క స్వింగ్ అక్కడ ఆగిపోతాయి మరియు ఈ బటన్ను మళ్లీ నొక్కడం ద్వారా స్వింగ్ స్వయంచాలకంగా పనిచేయడం ప్రారంభిస్తాయి. తర్వాతి బటన్ స్లీప్. Voltas Inverter ఏసీలోని Sleep mode రాత్రంతా ఉష్ణోగ్రతను క్రమంగా పెంచుతుంది, తద్వారా మీరు హాయిగా నిద్రపోవచ్చు. ఇది తక్కువ పవర్ మోడ్. ఇది మీకు శక్తిని ఆదా చేయడంలో సహాయపడుతుంది. ఏసీ క్రమంగా ఉష్ణోగ్రతను గంటకు సున్నా ఐదు మైనస్ ఒకటి సి, గరిష్టంగా గంటకు మూడు డిగ్రీల సెల్సియస్ వరకు పెంచుతుంది. కావలసిన ఉష్ణోగ్రత చేరుకున్నప్పుడు ఏసీ స్వయంచాలకంగా ఆపివేయబడుతుంది మరియు తరువాత మళ్లీ ఆన్ అవుతుంది. నిద్ర మోడ్లో మీరు సులభంగా నిద్రపోవడానికి సహాయపడుతుంది. మీరు అర్ధరాత్రి మేల్కొన్నప్పుడు త్వరగా నిద్రపోవడానికి ఇది సహాయపడుతుంది మరియు మీ సిస్టమ్ యొక్క జీవితకాలాన్ని పొడిగించవచ్చు మరియు ఏసీ సర్వీసింగ్ ఖర్చులను తగ్గించవచ్చు. మరియు ఓవర్ కూలింగ్ లేకుండా హాయిగా నిద్రపోవాలనుకునేవారు మరియు విద్యుత్ బిల్లులపై డబ్బు ఆదా చేయాలనుకునేవారు స్లీప్ని ఉపయోగించవచ్చు. ఆ తర్వాత తదుపరి బటన్ టర్బో. సాధారణంగా మనం ఏసీ ఆన్ చేసినప్పుడల్లా కంప్రెసర్ మూడు నిమిషాల్లో ఆన్ అవుతుంది, కానీ టర్బో బటన్ నొక్కితే కంప్రెసర్ ఒకటి నిమిషంలో ప్రారంభమవుతుంది మరియు ఇండోర్ యూనిట్ Fan వేగం కూడా గణనీయంగా పెరుగుతుంది. మీరు బయటి నుండి మీ గదికి వస్తున్నట్లయితే మరియు మీ గది చాలా వేడిగా ఉంటే మరియు మీరు గదిలో చాలా వేడిగా అనిపిస్తే మరియు మీకు త్వరగా చల్లబరచాల్సిన అవసరం ఉంటే మీరు టర్బో బటన్ను ఉపయోగించవచ్చు. దీనిలో గది చాలా త్వరగా చల్లబడుతుంది. తదుపరి బటన్ ల్యాంప్. ల్యాంప్ బటన్ నొక్కితే మీ ఏసీ డిస్ప్లే ఆగిపోతుంది, కానీ మీ ఏసీ ఆన్లోనే ఉంటుంది. మీరు ఈ బటన్ను ఏసీ యొక్క డిస్ప్లే లైట్ను ఆఫ్ చేయడానికి మాత్రమే ఉపయోగించవచ్చు. తదుపరి బటన్ సేవర్. సేవర్ బటన్ను నొక్కడం ద్వారా ఏసీ ఉష్ణోగ్రత ఇరవై నాలుగు డిగ్రీలకు సెట్ చేయబడుతుంది మరియు ఇండోర్ యూనిట్ యొక్క Fan వేగం మీడియం వేగంతో పనిచేయడం ప్రారంభిస్తుంది. సేవర్ మోడ్లో శక్తిపై శ్రద్ధ వహించే వినియోగదారుల కోసం ఎకో మోడ్ తక్కువ విద్యుత్ వినియోగంతో శీతలీకరణను సమతుల్యం చేయడంలో సహాయపడుతుంది. ఇది రోజువారీ ఉపయోగం కోసం గొప్పగా చేస్తుంది మరియు శక్తి బిల్లులను తగ్గిస్తుంది. తదుపరి బటన్ Timer ఆన్. Timer ఆన్లో Timer ఆన్ ఫంక్షన్ లేదు, ఇది డమ్మీ బటన్. తదుపరి బటన్ Timer ఆఫ్లో ఉంది. ఏసీ ఆటోమేటిక్గా ఆఫ్ చేయడానికి మనం ముందుగా సమయాన్ని Timer ఆఫ్లో సెట్ చేయాలి. మీరు Timer ఆఫ్ బటన్ నొక్కినప్పుడు మీరు రిమోట్లో సమయాన్ని చూడవచ్చు. Timer ఆఫ్లో మీరు సమయాన్ని ఒకటి గంట నుండి ఇరవై నాలుగు గంటలకు సెట్ చేయవచ్చు. నా ఏసీ ఏడు గంటల తర్వాత ఆటోమేటిక్గా ఆపివేయబడాలని నేను కోరుకుంటున్నాను అనుకుందాం.
కాబట్టి ఇప్పుడు నేను రిమోట్లోని Timer ఆఫ్ బటన్ను ఉపయోగించి ఏడు గంటలు సెట్ చేస్తాను మరియు Timer స్వయంచాలకంగా ఏడు గంటలకు సెట్ అవుతుంది. మరియు రిమోట్లోని సెట్ బటన్ను నొక్కడం ద్వారా Timer ఏడు గంటల ఆఫ్కి సెట్ చేయబడుతుంది. మీరు టైమర్ను రద్దు చేయాలనుకుంటే రిమోట్ యొక్క పవర్ బటన్ను రెండుసార్లు నొక్కితే Timer రద్దు అవుతుంది. తర్వాతి బటన్ టెంప్. టెంప్ బటన్ నొక్కినప్పుడు గది ఉష్ణోగ్రత ఇండోర్ యూనిట్లో ప్రదర్శించబడు. గది ఉష్ణోగ్రతను వీక్షించడానికి మీరు ఈ బటన్ను ఉపయోగించవచ్చు. తదుపరి బటన్ వైఫై. Voltas Inverter ఏసీలోని వైఫై ఫీచర్ మీ స్మార్ట్ ఫోన్ లేదా టాబ్లెట్ నుండి ఏసీని రిమోట్గా నియంత్రించడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. మీరు ఇంట్లో లేనప్పుడు కూడా ఉష్ణోగ్రత, మోడ్ మరియు ఇతర సెట్టింగ్లను మార్చడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. ఈ ఫీచర్ ఒకటి ఏడు మూడు విడబ్ల్యూజెడ్జే మరియు నూట ఎనభై మూడు డబ్ల్యూజెడ్జే వంటి వోల్టాస్ వైఫై ఎనేబుల్డ్ ఏసీ మోడళ్లతో మాత్రమే పనిచేస్తుంది. నేను ఇచ్చిన సమాచారం మీకు అర్థమైతే దయచేసి వీడియోను లైక్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.